హాయ్ హలో నమస్తే, welcome back to my channel Nandupallatourammayi. ఈరోజు మన ఛానల్లో మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తున్నానండి. మేమైతే బయటకు అయితే వెళ్ళాము, సరుగుడు వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళామండి. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఆ తమ్ముడు అయితే తీసుకెళ్ళాడు కారులో. మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది అయితే వెళ్ళాము. మా చెల్లి వాళ్ళు, మా అమ్మగారు, మా తమ్ముడు వాళ్ళందరూ అయితే వెళ్ళామండి. చాలా బాగుంటుందండి వాటర్ ఫాల్స్ అయితే. చాలా జనం అయితే వచ్చారు. మీరు కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వాటర్ ఫాల్స్ అయితే తుని దాటిన తర్వాత అయితే ఉంటుందండి. నాకు రూట్ సరిగ్గా అయితే గుర్తులేదు, చాలామందికి తెలిసే ఉంటుంది. సరుగుడు వాటర్ ఫాల్స్ అయితే ఉంటుందండి. కార్లో అయితే వెళ్ళాము. ఈవినింగ్ ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళాము. ఎవరికన్నా ఈ సరుగుడు వాటర్ ఫాల్స్కి వెళ్ళాలని ఉంటే కొంచెం ఎర్లీగా అయితే వెళ్ళండి. చాలామంది అయితే వస్తున్నారు. మేము వెళ్ళడం అయితే ఈవినింగ్ అయిపోయింది. సో ఎక్కువసేపు ఉండడానికి అయితే అవ్వలేదు, చీకటి పడకుండా అయితే వచ్చేసాము. అందుకని ఎవరన్నా వెళ్ళి ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం తొందరగా అయితే వెళ్ళండి. కొంతసేపు టైం స్పెండ్ చేయడానికి అయితే ఉంటుంది. చూసారు ఎంతమంది జనం అయితే వచ్చారో. ఇదేంటి వాటర్ ఫాల్స్, ఇక్కడ నుంచి నడుచుకుంటూ అయితే వెళ్ళాలి, వెహికల్స్ అయితే వెళ్ళవు. చూసారా ఈవినింగ్ అయిపోయింది. మా తమ్ముడు వాళ్ళు, మా అమ్మగారు, మా ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది అయితే వెళ్ళాము. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఆ వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇక్కడ వెహికల్ ఆపేసి లోపలికి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళాలండి. మధ్యలో వాటర్ కూడా ఉంటుంది, ఆ వాటర్ కూడా దాటుకుని అయితే వెళ్ళాలి. మరి ఎక్కువ లోతు అయితే ఉండదులేండి, మనం నడుచుకుని అయితే వెళ్ళిపోవచ్చు. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం ఆ రోజు. వాటర్లో కూడా తడిసిపోయాము. కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాం, చాలా బాగా ఎంజాయ్ చేసాం.
అండ్ చూసారా చుట్టుపక్కల అయితే బాగా ఉందండి, చెట్లు అవి ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల బాగా వెలుతురు ఉండగానే అయితే వెనక్కి అయితే వెళ్ళిపోతే మంచిది. బాగా చీకటి పడే వరకు అయితే ఉండకండి. చూసారా ఎంతమంది జనం అయితే ఉన్నారో, చిన్నపిల్లల్ని తీసుకుని కూడా వచ్చారు చాలా మంది. చూసారా ఎంతమంది జనం అయితే ఉన్నారో. ఇక్కడ నుంచి జారుతుందండి, చాలా జాగ్రత్తగా అయితే నడాలి. ఈ రాళ్ళు అవి అయితే జారుతున్నాయి, నాచు పట్టేసి ఉన్నాయి కదా. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, చాలా బాగుంటుంది. సరుగుడు వాటర్ ఫాల్స్ అండి, తుని దాటిన తర్వాత అయితే ఉంటుంది. అండ్ చూసారు కదండి, మొత్తం వాటర్ ఫాల్స్ అయితే అదే ఇలా ఉంటుంది. ఇక్కడైతే కొంతసేపు తడిచిపోయి ఎంజాయ్ చేసి ఫొటోస్ అవి తీసుకున్నాము. అంతే అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Bye friends.